Ambalu, samalu, biyomi.
కొర్ర బియ్యం, కొర్ర బియ్యం కూడా.
కొర్ర బియ్యమి.
కొర్రలు.
అవే తింటాం మేము.
హాయ్, మీరందరూ కూడా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేము చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనసారా కోరుకుంటున్నాము. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాము. ఫ్రెండ్స్, మా గిరిజనులు అయితే ఎక్కువగా వ్యవసాయంపై ఆధారపడి బ్రతుకుతుంటారనమాట. ఆ వ్యవసాయానికి సంబంధించిన కొన్ని పంటలను అయితే ఈరోజు చూపించాలని మేము ప్రయత్నం చేస్తున్నాము. ఎక్కువగా మా యొక్క గిరిజనులు సత్తువ కలిగి దృఢంగా, అలాగే చాలా కాలం పాటు సుమారుగా 100 నుంచి పైబడి ఎక్కువ సంవత్సరాలు బ్రతికిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని కూడా రాబోయే వీడియోస్లో మేము చూపించే ప్రయత్నం చేస్తాము. కనుక ఈరోజు చోలునైతే మా గిరిజనులు సేకరిస్తున్నారు, మా గ్రామస్తులు. ఆ చోలును ఏ విధంగా సేకరిస్తున్నారు, దాన్ని ఏ విధంగా కోస్తున్నారు అనేది ఈరోజు వీడియోలో మొత్తం మీకు చూపించే ప్రయత్నం చేస్తాము. అయితే దీనిలో ఏ విటమిన్స్ ఉంటాయి, ఏ ప్రోటీన్స్ ఉంటాయి, అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాము. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చివరి వరకు చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
ఓకే ఫ్రెండ్స్, చూడండి, చేను అయితే ఇదిగో మా పక్కనే ఉంది, చూసారు కదా, అలా చూపెట్టు మొత్తం. సరే.
వీటిని మా కుయి భాషలో మాండియా అని అంటారు. అలాగే తెలుగులో అయితే Chollu అంటారు, అలాగే Ragulu అని కూడా పిలుస్తుంటారు. Ragulu చాలా ఆరోగ్యకరమైన చిరుధాన్యం. ఇందులో ఇనుము, కాల్షియం, ఫైబర్ మరియు ఇతర పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఈ రాగులను ఆఫ్రికా అలాగే ఆసియాలోని మెట్ట ప్రాంతాలలో పండిస్తారు. ఆరోగ్య ప్రయోజనాలు ఏంటంటే, ఇది రక్తహీనతను నివారిస్తుంది, ఎముకలు ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది, మధుమేహ నియంత్రణకు ఉపయోగపడుతుంది. ఈ రాగులలో విటమిన్స్ ఉంటాయి. రాగి పిండిలో A, C, D, K vitamins ఉంటాయి. రాగిలో కాల్షియం, ఇనుము, భాస్వరం మరియు మెగ్నీషియం వంటి ఖనిజాలు కూడా సమృద్ధిగా ఉంటాయి. గిరిజనులు పండించే ప్రధానమైన పంటలలో Ragulu కూడా. ఈ Ragulu ఎక్కువగా ఇష్టంగా పండించుకునే ప్రాముఖ్యమైన పంట. మా గిరిజనులు కరోనా వచ్చినప్పుడు కూడా చాలామంది అయితే చావకుండా బ్రతికి బయటపడ్డారు. ఎందుకంటే రోగనిరోధక శక్తి అనేది గిరిజనులు ఎక్కువగా ఉంటుందన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, మరి చేనులు అయితే ఇక్కడ కోస్తా ఉన్నారు, కోసుకుంటున్నారు. పంట చేతికొచ్చింది కాబట్టి కోస్తున్నారు. మరి వాళ్ళని అడుగుదాం, వాళ్ళు కోసే విధానం, వాళ్ళ పరిస్థితులు మనం అడిగే ప్రయత్నం చేద్దాం. అండ్ అలాగే వెళ్దాం ఫ్రెండ్స్, రండి. ఇదో ఫ్రెండ్స్, ఇదైతే పాపం తొక్కేసినట్టున్నారు. ఇవేంటో కామెంట్ చేయండి కామెంట్లో.
మా ప్రాంతీయ భాషలో అయితే వీటిని కొర్రలు అంటారు.
ఇగో ఫ్రెండ్స్, మాకైతే ఇలాగా కోస్తారు, పై పైన కోస్తారు అనమాట, కిందకేమి కాకుండా. ఇదిగోండి చూసారు కదా, ఇలా కోస్తారు అనమాట. చూడండి దగ్గరికి, ఇది ఇలా కోస్తారు దగ్గరగా.
కొందరైతే
ఇది మళ్ళీ కొంతసేపు ఎండబెట్టి,
కొందరు పూర్తి కోస్తారు,
కొందరేమొచ్చేసి ఇలా పట్టుకొని కింద వరకు కోసుకుంటారు.
ఓరన
ఒక్కొక్కసారి పంటను బట్టి కొందరేమొచ్చేసి చివరన ఇదిగో ఇలా ఇక్కడికి కట్ చేస్తారనమాట.
ఇలా కోసేదైతే బాగుంటుందండి.
అక్కడ వాళ్ళు కోస్తున్నారు.
ఇలా కోసేదైతే బాగుంటుంది అనమాట, కొట్టడానికి బాగుంటుంది, పెద్ద పెద్ద కర్రలతో కొట్టడానికి బాగుంటుంది అనమాట.
ఆహా, ఎంత బాగుందో చూసారా.
ఇవి కొర్రలండి. ఇవి కూడా చాలా విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ, ఇది చాలా హెల్దీ ఫుడ్ అనమాట. ఇది చాలా బాగుంటుంది చూడండి.
బాబా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కోస్తున్నారు. ఇలా మనం కూర్చొని కోయొచ్చు, నిలుసోని కోయొచ్చు. ఇదిగో మా పెద్దమ్మ అయితే నిలబడి కోస్తుంది, చూశారు కదా. ఇలా కోసుకొని వాళ్ళైతే సంచి అయితే సంచి, లేదంటే ఏదైనా బుట్ట, లేదంటే ఇదిగో ఇక్కడైతే ఒక పాత్ర తీసుకొచ్చారు, అందులో స్టోర్ చేస్తున్నారు అనమాట. ఇదిగో మా అక్క అయితే మరి చాలా సీనియర్ అనమాట, చాలా బాగా కోస్తుంది. పిన్ని ఒకసారి నవ్వు.
రాజు
ఎలా మరి భోజనం చేసారా?
చెయ్యలేదు, చెయ్యలేదు.
ఇంకా చేయలేదా? ఒక పూటే.
కాకపోతే
చూసారు కదా ఫ్రెండ్స్, ఇదిగోండి ఇదిగోండి కోసిన అయితే చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇవన్నీ నేచురల్గా మేము పండిస్తామండి, ఏ మందులు గట్రా ఏం వాడం. ఇదిగో మా పెద్దమ్మ అయితే, పెద్దమ్మ దాతికి ఎచ్చక దాతి
పైన పైన
గడ్డి
ఎచ్చొద్దినట్టు దాచింజరి.
పైన పైన పైన
దేవారాహే
మరి జురు తచ్చే అంజరికి?
జురు
ఎచ్చర వార దాత్తేరి?
ఎర్రి వారాహేను.
ఓడే ఎచ్చర దిన అస్తాను?
ఏమో, అస్తాను తని.
ఓరే వారకి అస్తానికి?
వారకానే.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగో మా పెద్దమ్మ అయితే కోస్తున్నారు బాగా. సూపర్ సీనియర్ అనమాట. శశి. పెద్దమ్మ, ఇది అమ్మేస్తారా లేకపోతే మీరే తింటారా?
మనమే తింటాం.
అమ్మరా? ఏం చేస్తారు దీంట్లో?
అంబలు.
అంబలు. ఇంకా?
అంటే అంబలు అనమాట. అంబలు.
కూరలో కూడా కలుపుకుంటారా? Okay, okay. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇదే కొండలు అయితే ఎలా ఉన్నాయో, చాలా దట్టమైన అడవి అనమాట. ఇదిగోండి మా కెమెరామెన్ అయితే ప్రస్తుతానికి మరి తోట తనదే, చేను కూడా తనదే. ఇందులోనే మరి
సిల్వర్ మొక్కలు వేసుకున్నానండి కొన్ని.
సిల్వర్ మొక్కలు కూడా వేసారంట.
సిల్వర్ మొక్కలు ఇవి. సిల్వర్ మొక్కలు.
నీళ్ళు చేసుకుంటున్నాను.
సిల్వర్ మొక్కలు ఇవి.
ఆహా. సిల్వర్ మొక్కలు వేసి అంతర పంటగా మరి ఇక్కడైతే ఈ సోలు వేసుకున్నారు. బాగుంది మొక్క అయితే, హెల్తీగా ఉంది. ఫ్యూచర్లో ఇక్కడ మరి చెట్లు పెరిగినాక కాఫీ, మిరియాలు వేసుకుంటారు.
పెద్దమ్మ, ముందు నుంచి మన పూర్వీకులు ఎక్కువగా వీటిని తాగేవాళ్ళు, అంటే అంబలి, అలాగే తోప తినేవాళ్ళు, అలాగే రకరకాల కూరల్లో కూడా పిండి వేసుకొని కలుపుకొని కూరలు తయారు చేసుకునేవాళ్ళు కదా. మరి మీరు కూడా ఒకసారి చెప్పండి, మా యూట్యూబ్ వాళ్ళకి చెప్పండి ఒకసారి, మీరు ఎన్నిసార్లు తాగుతారు అంబలి?
మూడు సార్లు.
మూడు సార్లు. అంటే ఉదయం ఒకసారి అండి, అంటే జగ్గడేసి తాగుతారంట. తర్వాత మధ్యాహ్నం ఆకలేస్తా కదా, అప్పుడు మధ్యాహ్నం కూడా లంచ్ అనమాట ఇది. తర్వాత రాత్రి భోజనం కూడా జగ్గడేసి తాగుతారనమాట. అన్నము లేకపోయినా బ్రతికేస్తారు. ఇది ఉంటే చాలు, మీరు అంబలి ఉంటే చాలు.
అంబలి ఉంటే చాలు.
అన్నము లేకపోయినా పర్లేదండి, అంబలి ఒక జగ్గడి ఉంటే వీళ్ళు దాంతోనే ఇంకా గడిపేస్తారు ఆ రోజంతా. కనుక చూడండి, అంత ఎక్కువగా పుష్టిగా ఉంటారు అనమాట మా గిరిజనులు. ఎక్కువగా సత్తువ కలిగి ఉంటారు, బలం కలిగి ఉంటారు, ఎక్కువ మంచి ఫిట్నెస్ ఉంటుంది, ఆరోగ్యం పరంగా చాలా బాగుంటుంది.
ఫిట్నెస్ ఉంటుంది.
రోగాలు కూడా ఎక్కువగా సర్వసాధారణంగా వచ్చేవి కాదు. ఇప్పుడైతే రకరకాల మందులు వాడుతున్న ఆహార పదార్థాలు తింటూ కొంతవరకు ఆరోగ్యం చెడిపోతుంది. కానీ చూడండి, మన పెద్దమ్మ అయితే సుమారు వయసు ఎంత ఉంటుంది?
ఎంత? 75 ఉండొచ్చు. ఉంటుందా?
70.
70 ఉంటుంది.
మా పెద్దమ్మ వయసు అయితే సుమారుగా 70 సంవత్సరాలు ఉంటుందండి. చూడండి, కానీ కనిపించదు, ఎక్కువ యంగ్గానే కనబడతారు చూడండి. ఇదనమాట మా యొక్క ఆరోగ్య రహస్యం ఏంటంటే, మా గిరిజనుల ఆరోగ్య రహస్యం ఇదనమాట. చూడండి.
మేము కూడా ఇదే తింటాము, Chollu. సామాలు Chollu తింటాము మేము. సవారు కూడా అదే తింటారు. అందుకే ముందు నుంచి అవే తింటాము.
ఎక్కువగా అప్పుడు అన్నం అయితే తినేవాళ్ళు కాదు కదా పెద్దమ్మ? ఎక్కువగా ఇదే ఇంకా అంటే తోప, అంబలి మాత్రమే.
తోంప తోంప. అంబలు, సామలు, బియ్యమి.
కొర్ర బియ్యం, కొర్ర బియ్యం కూడా.
కొర్ర బియ్యము.
కొర్రలు.
అవే తింటాం మేము.
Okay, okay. Okay friends, మరి మా వాళ్ళతో మాట్లాడాము, విన్నారు కదా. ఏమంటున్నారంటే, మా తాత వాళ్ళు ఇదే తిన్నారు, ఇదే తాగారు, మా నాన్న వాళ్ళు కూడా ఇదే తిన్నారు, ఇదే పండించి ఇదే తాగేవాళ్ళు. ఇప్పుడు మేము కూడా ఇదే తింటున్నాం, ఇదే తాగుతా ఉన్నాం. ఇదే మాకు ముఖ్యమైన పంట. ఇది లేకపోతే మాకు ఒక రోజు గడవదు. కంపల్సరీ ఏం తిన్నా తినకపోయినా ఒక గ్లాసు అంబలి అయితే ఒక రోజు తాగకపోతే మాకు పని ముందుకు జరగదని అయితే చెప్తా ఉన్నారు మా పెద్దమ్మ వాళ్ళు. మరి మాకు వంశపరంగా కూడా ఇలాగా గిరిజనులకు, అడవి బిడ్డలకు కూడా ప్రధానమైనటువంటి పంటగా మేమైతే ఈ సోలు, సామలు, రాగుల్నే భావించుకుంటాం. ఇదే మాకు మా జీవనానికి ఒక మంచి ఆహారం అని మేమైతే మా పూర్వీకుల ద్వారా ఈ విధంగా ముందుకు వాటిని పండిస్తూ ముందుకు వస్తున్నాం ఫ్రెండ్స్.
సామాలు, Chollu వీటిని ఎక్కువగా తినేవాళ్ళు, ఎక్కువగా హాస్పిటల్కి వెళ్ళేవాళ్ళు కాదన్నమాట. వాటిని అంబలి రూపంలో కానీ, జావ రూపంలో కానీ, అలాగే అన్నం రూపంలో కానీ వాటినే తినేవాళ్ళు. వెంటనే ఆ యొక్క రోగం మటుమాయమైపోయేది అనమాట. మేము కళ్ళారా చూసామన్నమాట. కనుక చూడండి, నేటి కాలంలో మనం రకరకాల పంటలు తింటున్నాం కానీ, అదే ఎరువు వేసిన పంటలు తింటున్నాం కానీ, ఇవైతే చూడండి చాలా మరి ఎరువు వేసింది కాదన్నమాట. ఇవి సహజ సిద్ధంగా పండించే పంటలు.
పక్క చేనులో రాగులను మరొక ముగ్గురు మహిళలు కూడా కోస్తున్నారు. వాళ్ళని కూడా వీడియో తీయాలని నేనైతే ముందుకు వెళ్ళేసి తీస్తున్నాను. చుట్టుపక్కలంతా కూడా Ragulu, అలాగే కందులు, ఇలా ఇతరతర పంటలను అయితే పండిస్తున్నారు. కబుర్లు చెప్పుకుంటూ కోస్తున్న వాళ్ళు నేను సడన్గా వెళ్ళేసరికి చాలా సిగ్గుపడ్డారనమాట. ఎందుకంటే యూట్యూబ్లో కనిపించాలంటే చాలా సిగ్గు అనమాట వీళ్ళకి. అందుకనే వీళ్ళైతే ఏ మాట కూడా మాట్లాడకుండా అలా నవ్వుతూ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉన్నారన్నమాట. చూడండి, వీళ్ళు యూట్యూబ్లో కనబడాలంటే చాలా సిగ్గు అనమాట. వీళ్ళు బాగా సిగ్గుపడుతున్నారు. అందుకనే నేనైతే వాళ్ళని ఇంకా ఒక మాట కూడా అడగలేదు. వాళ్ళైతే తమ పని తాము చేసుకుంటూ తమ పనిలో నిమగ్నమైపోయి ఉన్నారనమాట. చూడండి.
ఈ కందులను చూసారా? ఈ కందుల నుంచే కందిపప్పు అయితే తయారు చేస్తారన్నమాట. చూడండి, చాలా బాగున్నాయి కదా. చూడండి, చాలా ఫ్లవర్స్ అయితే ఉన్నాయి, అంటే పూలు పూసి ఉన్నాయి. వీటిని అయితే సిరంకందులు అని కూడా మా ప్రాంతీయ భాషలో అంటుంటారనమాట, సిరంకందులు అని. మా కువిలైతే బల్లయ్య అని పిలుస్తాం వీటిని. ఈ కూర చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా బాగుంటుంది, ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటుంది. ఏదో మూట పట్టుకొస్తున్నాడని మీరు చూస్తున్నారు కదా, ఆ మూట ఏదో కాదు, రాగుల మూట. అంటే Ragulu మొత్తం సేకరించాక ఈ విధంగా మూట కట్టుకుని ఎత్తుకు రావాలి. ఎత్తుకొచ్చి అయితే ఆ కళ్ళం దగ్గర ఆ మూటను పోసేయాలన్నమాట. ఇలా పోసేసి ఎండబెట్టేయాలి అనమాట. బాగా ఎండిపోవాలి. కొన్ని పచ్చి కూడా ఉన్నాయి కదండి చూడండి, అది బాగా మొత్తం ఎండిపోవాలి, ఆ రాగులంతా కూడా ఎండిపోవాలి. అలా చక్కగా పేర్చేసి ఎండలో ఎండబెట్టేయాలి. సాయంకాలానికైతే వెదుర్లతో అల్లిన ఇదిగో చూడండి బడ్డీలు వేశారు కదా, ఇక్కడ లోపలైతే దాన్ని స్టోర్ చేస్తారనమాట. అవి వేసవికాలానికి లోపల ఉన్న Ragulu మొత్తం తీసేసి తర్వాత ఆ కళ్ళం దగ్గర కర్రలతో కొట్టేస్తారు. మరి కొందరైతే ఎడ్లతో కూడా తొక్కిస్తారనమాట. చూడండి స్టోర్ చేసిన ఇవి.
సేకరించిన రాగులన్నిటిని కూడా ఈ విధంగా స్టోరు చేసుకోవాలి. ఒక దగ్గర స్టోర్ చేసుకున్నవన్నీ కూడా పాడవకుండా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ విధంగా పంటలన్నీ కూడా తీసుకొచ్చి చక్కగా స్టోర్ చేసుకుంటారు.
ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో ఇంతే. మరి ఇంతవరకు చూసిన వీడియో మీకు నచ్చిందని మేమైతే అనుకుంటున్నాం. మరి మీ కామెంట్స్ని మాకు తెలియపరచగలరు. మరి మా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మేము ముందు కలవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Bye friends.
Bye friends.